Friends, welcome back to our channel. ఒకసారి కాలం గతించి తిరిగి రాని రోజుల మధ్య ఒక అందమైన ప్రేమ కథ ఆరంభమైంది. పదేళ్ల క్రితం ఇద్దరు యువతులు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి రైల్లో అనుకోకుండా కలుసుకున్నారు. ఈ ప్రయాణం వారికి మొదటిసారి అయితే జీవితం వారికి ఎన్నో ఆశలు, కలలు, భావోద్వేగాలను ఇచ్చింది. ఇద్దరి మధ్య కూడా మాట్లాడే మాటల్లో ఒక ఆకర్షణ, ఓ అర్థం, ఓ అనుభూతి ఉంది. అబ్బాయి పేరు అరవింద్, ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు. అమ్మాయి పేరు మాధవి, చదువులో తెలివైనదే కానీ మృదువైన హృదయం కలదాని. ప్రయాణం ముగిసే సమయానికి వాళ్ళ ఇద్దరి మధ్య గాఢమైన అనుబంధం ఏర్పడింది. ఇద్దరు ఫోన్ నంబర్లు తీసుకున్న జీవితం అప్పటి నుంచే తక్కిన కదలికలతో వేరు దారి పట్టింది. చదువులు, కుటుంబ బాధ్యతలు, పని ఒత్తిళ్లు ఇవన్నీ కలిసి వాళ్ళ మధ్య ఉన్న సంబంధాన్ని పూర్తిగా మరిచిపోయేలా చేశాయి. అరవింద్ జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకున్నాడు, దేశ సేవ చేయాలని. అతను ఐఏఎస్ కావాలని సంకల్పించుకున్నాడు. రోజుకు పన్నెండు గంటలు కష్టపడుతూ ఎన్నో నిరాకరణలను ఎదుర్కొంటూ చివరకు ఐఏఎస్ అధికారిగా ఎంపికయ్యాడు. అతని శ్రమ ఫలించింది. కానీ మనసులో ఒక చిన్న కోణంలో మాత్రం మాధవిని మర్చిపోలేకపోతున్నాడు. జీవితం సులభంగా సాగలేదు. తనకిష్టమైన అభిప్రాయాలను త్యాగం చేసి కుటుంబం కోసమే కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. అయినా ఆ రైలు ప్రయాణంలో కలిసిన అరవింద్నే మదిలో నిలబెట్టుకుంది. కాలంతో పాటు జీవితం మారినా ఆ చిన్న ప్రేమ జ్ఞాపకం మాత్రం చెదరకుండా గుండెల్లో నిలిచిపోయింది. ఒకరోజు పదేళ్ల తర్వాత మరోసారి రైలు ప్రయాణం జరిగింది. ఇది కేవలం ఒక ట్రిప్ కాదు, ఓ మాయాజాలం. ఆ రైలులో మళ్ళీ అరవింద్ ఉన్నాడు. ఇప్పుడు అతను ఐఏఎస్, గౌరవంతో, పరిణతితో, కానీ మనసులో ఒక ఖాళీతో. అదే రైలులో మాధవి ఉంది, అలానే పాత జ్ఞాపకాలతో. ఆ ఇద్దరి కన్నులు కలుసుకున్న వేళ మొదట అనుమానంగా చూసిన కాసేపటికి చిరునవ్వుతో గుర్తు చేసుకున్నారు. ఆ నవ్వు పదేళ్ల విరహాన్ని ఒక్క క్షణంలో భర్తీ చేసింది. మాటలు తక్కువైన భావాలు ఎక్కువ భావనలు ఎక్కువగా వ్యక్తమయ్యాయి. అరవింద్ ఆమెను చూసిన వెంటనే ఎప్పటిలాగే అంతే మనసుతో పలికాడు, నువ్వు మళ్ళీ కలిసావంటే నా జీవితంలో ఇంకా ఏదో పూర్తి కావాల్సింది అని అర్థం. ఆమె కూడా ఒక చిన్న నవ్వుతో అన్నది, ప్రేమ ఎప్పుడు మొదలవుతుందో మనకు తెలియదు, కానీ నిజమైన ప్రేమ ఎప్పుడూ మనతోనే ఉంటుంది. ఇంతకాలం నీ కోసం ఎదురు చూశాను. ఇది కేవలం ఒక ప్రేమ కథ కాదు, ఇది జీవితం ఎలా వదిలిపెట్టి తిరిగి కలుపుతుందో చెప్పే ఒక ఉదాహరణ. ఇది కేవలం పదేళ్ల విరహం కాదు, అది పునః కలయికలో ఉన్న మాధుర్యం. మనం నమ్మకపోయినా నిజమైన ప్రేమ తన మార్గాన్ని కనుగొంటుంది. ఒక చిన్న రైలు ప్రయాణం రెండు హృదయాలను కలిపింది. పదేళ్ల విరహం వాటిని మరింత బలంగా మలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.